బతుకమ్మ పండుగ అంటే మహిళలకు మక్కువ అని తెలంగాణ రాష్ట్ర పరిశ్రమల మౌలికల సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. శనివారం సదాశివపేట పట్టణంలోని భవిత జూనియర్ కళాశాలలో కళాశాల డైరెక్టర్ అండ్ ప్రిన్సిపాల్ బాలరాజ్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు చక్కగా బతుకమ్మలను పేర్చి ఆటపాటలతో సందడి చేశారు. ఉత్సవాల్లో ముఖ్యంతిథిగా నిర్మల జగ్గారెడ్డి పాల్గొని విద్యార్థినులతో కలిసి బతుకమ్మ ఆడి వారిలో ఉత్సాహం నింపారు. అనంతరం నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు సాంకేతికాంశాలతో పాటు సంస్కృతి, సాంప్రదాయాలపై అవగాహన కలిగి ఉండడం హర్షణీయమన్నారు. అనంతరం కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో నిర్మల జగ్గారెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జయరెడ్డి, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు Munipalli Satyanarayana, market committee chairman Sadakula Kumar, market committee vice chairman Kandi Krishna, municipal councillor Pillodi Viswanatham, Gundu Ravi, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పట్నం విజయలక్ష్మి, పార్టీ నాయకులు పట్నం సుభాష్, కడలి అంజీ, చిరు, కోడూరి శరత్, మండల అధ్యక్షుడు సిద్దన్న, కళాశాల డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, రాజు, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
కదా.
సంగానే వెనకరా. ఇంకా జర.
Madam. Okay madam.
బాయి కాడి బొడ్డమ్మ గంగా దాటిపోకమ్మ గంగి.
ఉషికేలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ, ఉషికేలోని గౌరమ్మ, చిట్టి మరిచిపోకమ్మ, తప్పు మట్టు కాంతమ్మ, మట్టు కాంతమ్మ. లక్ష్మమ్మ.
భవిత కళాశాలకు విచ్చేసిన మన తెలంగాణ పరిశ్రమల అభివృద్ధి సంస్థ చైర్మన్ గారైన మేడం నిర్మలా జయప్రకాష్ రెడ్డి మేడం గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. విజయలక్ష్మి మేడం గారు కూడా, అలాగే మన కృష్ణన్న గారు, కుమారన్న గారు, అందరూ కూడా పేరు పేరున మన సిద్ధన్న గారు, సీనన్న, అలాగే అజయ్.
భవిత బతుకమ్మ.
అలాగే
మేడం చూడండి.
అలాగే అస్రా తయాబ్.
ముందే కుమారా, ముందే.
అలాగే ఫస్ట్ ఇయర్ బైపీసీలో Harshita Vagde. CEC first year Sirichandana.
రావాలి, ఎందుకంటే ఈ రోజు పెడితేనే చదువు అవుతుంది. మగ పిల్లలు కానీ ఆడపిల్లలు మళ్ళా లెక్చర్స్ పేరు నిలబెట్టాలంటే మీరు
మేడం ఒకసారి రావాలంటే ఇది నాకు బాగా గుర్తు ఒక మాట, ఇది మన కాలేజ్ అంది మేడం. బసవ సేవ సోదరులు కలిసి మేడం ఇన్వైట్ చేసినాము. భవిత కాలేజ్ అంటే భవిష్యత్తుకు భరోసా నాకు కలిగించేది. ఇది మీ కాలేజ్, మా కాలేజ్ కాదు, ఇది మన కాలేజ్ అన్నది చాలు. ఒక్క మాట చాలు, మాకెంతో ఉత్తేజాన్ని ఇస్తుంది, మాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. మేము పరుగులు పరిగెత్తడానికి, ప్రథమ ర్యాంకు తీసుకోవడానికి మాకు తప్పకుండా సహకరిస్తుంది. కాబట్టి ఇదే ఆశీర్వాదం సదా మాపై ఉంచాలని మనసారా కోరుకుంటూ విచ్చేసిన అతిథులకు భవిత టీం తరపున శాలువాలతో చిరు సత్కారం ఉంటుంది. ముందుగా
నవరాత్రులు ప్రతిసారి చేసుకుంటాం 9 రోజులు. 9 రోజులు ఒక రోజు సద్దుల బతుకమ్మని చేసుకోవడం జరుగుతుంది. కానీ గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం నేను వచ్చిన అప్పుడు వర్కింగ్ డేలో సారు ఏర్పాటు చేసిన చాలా మంది స్టూడెంట్స్ ఉండి ఈసారి హాలిడేస్లో పెట్టడం కొంచెము తగ్గిపోయింది కాబట్టి పర్వాలేదు. పూజ అనేది భక్తితో, ఎవరి భక్తితో వాళ్ళు చేసుకోవడమే, అమ్మవారి ఆశీస్సులు మనం పొందడమే ముఖ్యం. మరి మీ అందరికీ తెలుసు ఈ బతుకమ్మ ఎందుకు వచ్చిందో అందరు తెలుసా? చూపెట్టాలి అనే భావనతోని అమ్మవారిని మొక్కుతాం. అమ్మ అడిగిన తరవే మనందరికి కూడా ఆశీస్సులు ఇస్తూ ఆరు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి మనల్ని ముందుకు నడిపిస్తుంది. అమ్మ శక్తే మనకు కావాలి. అమ్మ అంటే మన ఇంట్లో కూడా అమ్మ ఉంది కదా, ప్రతి అమ్మ కూడా ఒక శక్తి, ప్రతి మహిళ కూడా ఒక శక్తి. అట్లనే పురుషులు తక్కువ కాదు, వాళ్ళు ఉంటే మనం, మనం ఉంటే సగం సగం అన్నట్టుగానే ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా మహిళలు కూడా అందరినీ ముందుకు వస్తున్నారు. మగ పిల్లలు.
అభివృద్ధిని కోరేవాడు అలుపెరుగని ఓ శ్రామికుడు, అన్నదాతలకు ఇతడు.